Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, welcome back to our channel. Friends, ఈరోజైతే మహేంద్ర మేదరి సంఘం యొక్క అతిపెద్ద పండుగ వెదురు దినోత్సవం. ఫ్రెండ్స్, ఈ వెదురు దినోత్సవం ఒక పెద్ద పండుగలాగా జరుపుకుంటాం. ఈ వెదురు దినోత్సవంలో మేము వెదురుతో తయారు చేసిన వస్తువులు ఎగ్జిబిషన్ లాగా చేసి ప్రదర్శించుకుంటాం. ఫ్రెండ్స్, వచ్చిన అతిథులకు ప్రముఖులకు వెదురు యొక్క ఉపయోగాలు, వస్తువులు దేనికి ఉపయోగిస్తారో మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ వెదురుతో తయారు చేసిన వస్తువులు అండి. ఇప్పుడు మన వెదురుతో ఏమేమి వస్తువులు తయారు చేస్తారో ఇప్పుడు మీకు చెప్తాను చూడండి. చాటలు, బుట్టలు, గంపలు, సీసనకర్రలు, తడకలు, సాపలు. ఇంటి అలంకరణ కోసం కొన్ని వస్తువులు అయితే రెడీ చేస్తాము. ఇప్పుడైతే వీటిని చాలా సేలింగ్ అయితే చాలా తగ్గిపోయింది. వీటి ధీటుగా ప్లాస్టిక్ రావడంతో, అవి రేటు తక్కువడంతో ప్రజలు దానికి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తున్నారు. మా యొక్క వెదురు వస్తువులు అయితే వాడడం అయితే చాలా వరకు తగ్గిపోయింది. చిన్న చిన్న ఫంక్షన్స్ కైనా మా వెదురు వస్తువులు, బుట్టలు వాడేటోళ్ళు ఇప్పుడు ప్లాస్టిక్ ఎక్కువ వాడడం జరుగుతున్నది. ప్లాస్టిక్ వస్తువులు వాడడం తగ్గించి వెదురు వస్తువులు ఎక్కువ వాడండి. దీనివల్ల పర్యావరణం హాని కలగకుండా కూడా ఉంటుంది. అదేవిధంగా మన భూమిపై ఉన్న ఓజోన్ పొరను కూడా మనమే కాపాడిన వాళ్ళం అవుతాం. ప్లీజ్ వెదురు వస్తువులు ఎక్కువ వాడండి ఫ్రెండ్స్. వెదురు వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ఇదైతే ఇంటి నిర్మాణం కోసం కూడా మనం వెదురు వస్తువులు వాడతాం. ఇదైతే ఇంటి అలంకరణ కోసం వెదురు వస్తువులు ఫ్రెండ్స్. వెదురు షిప్లు, పడవలు, ఎడ్ల బండ్లు, ఏరోప్లేన్లు ఇవైతే వెదురు వస్తువులు ఫ్రెండ్స్. ఇవన్నీ ఇంటి అలంకరణ కోసం వాడతాం. అదేవిధంగా అతిథుల కోసం ఒక వేదికనైతే ఏర్పాటు చేశాం ఫ్రెండ్స్. ఈ వేదిక పైన అతిథులకు శాలువాలు, మెమెంటోలు, షీట్లు కాకుండా మేము చేతులతో తయారు చేసిన వస్తువులు అయితే వాళ్ళకు గిఫ్ట్గా ఇచ్చాం ఫ్రెండ్స్. దీన్ని వాళ్ళు తీసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ విధమైన సత్కారం అయితే మాకు ఎక్కడ లభించలేదు. మీరు బాగా భిన్నంగా చేశారండి అని మాకు ఎంకరేజ్గా వాళ్ళు సపోర్ట్ చేయడం జరిగిందండి. అదేవిధంగా ఈ పోస్టర్ చూస్తే మీకు ఏమనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.